హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న సారీ బిజినెస్ చేస్తాను చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే సారీస్ తెచ్చేసిన. డైలీ వేర్ సారీస్లలో మామూలుగా 10-15 తెచ్చానండి. హార్ట్ సింబల్ తెచ్చాను. Blue sari, navy blue, 2 colours ఉన్నాయండి. ఇది బ్లాక్ అండ్ గ్రే కలర్, ఇది red and maroon, maroon and orange, ఇది గ్రీన్ అండ్ ఎల్లో, ఇది Rama green and blue, sky blue and navy blue. 2 colours వచ్చాయండి. ఇందులో 7 కలర్స్ ఉన్నాయి. బ్లౌజు ఇలా వస్తుందండి. ఇది బ్లౌజు. ఓవరాల్గా చీర మొత్తం ఇలా వచ్చింది. ఇలా ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఇది వచ్చేసి పళ్ళు పాటు. మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఓన్లీ 350, freeshipping all over India. Okay అండి, బాయ్.